జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్.
అందరికీ నమస్కారం. రూరల్ మండల యాదవ సోదరులందరికీ ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. రేపు 6వ తారీఖు ఉదయం 11 గంటలకి కూసుమంచి ఎస్ఆర్ బ్రదర్స్ ఫంక్షన్ హాల్లో అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో కుర్మ యాదవుల సమస్యల మీద, గొర్రెల పెంపకందారుల సమస్యల మీద రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో యాదవులకు ప్రాధాన్యత ఇవ్వాలని మన జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులను కలవడం కోసం మరి నియోజకవర్గ స్థాయి సమావేశాలు అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి యాదవ సోదరి సోదరిమణులందరూ కూడా 6వ తారీఖు కూసుమంచిలో జరుగుతున్నటువంటి ఎస్ఆర్ బ్రదర్స్ ఫంక్షన్ హాల్లో జరుగుతున్నటువంటి అఖిల భారత యాదవ మహాసభ విస్తృత సమావేశానికి అందరూ రావాలని చెప్పి ఈరోజు మరి రూరల్ మండలంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎక్కువ వద్దు.